ప్రస్తుతం మనము ప్రజాపాలనలో భాగంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఉన్నాము. ఇక్కడ నాంపల్లి మండల కేంద్రంలో మనతో పాటు మాజీ ఎంపీపీ గారు ఉప్పుల వెంకటయ్య గారు ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కత్తెర వెంకటరెడ్డి గారు, కాంగ్రెస్ జిల్లా నాయకులు వెంకటరెడ్డి గారు ఉన్నారు. సో వారి మాటలో తెలుసుకుందాము, ఈ నూతన రేషన్ కార్డుల పంపిణీ ఏ విధంగా జరుగుతుందో వారు తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు. ఇప్పుడు ఈ నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం గత 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదలైంది. మీరు ఏ విధంగా
ఈ నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం తెలంగాణ ప్రజాపాలన వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్లో ఒకటి అమలు చేసుకుంటూ అందులో భాగంగా ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో నాంపల్లి మండల ప్రజలు ఉత్సాహంగా పాల్గొని ఎప్పుడెప్పుడు మనకు రేషన్ కార్డులు ఇవ్వడానికి ఎప్పుడెప్పుడు జరుగుతుందనే ఎదురుచూపులతోటి ఈరోజు ఒక పండుగ వాతావరణంలో వాళ్ళు సంతోషంగా వచ్చి వారి వారికి వచ్చినటువంటి కార్డులను తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఉన్న పాలకులు 10 సంవత్సరాలు ఏనాడు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఆ రేషన్ కార్డు తోటి ఓన్లీ రేషనే కాకుండా ఆరోగ్యశ్రీ మెడికల్లో కూడా వాళ్ళకు అవసరం పడుతుంది కాబట్టి, అదేవిధంగా వారి వారి కుటుంబ పిల్లల్ని చదివించుకోవడానికి కూడా అటు ఫీజుల విషయంలో కూడా ఈ కార్డు అనేది ఉపయోగపడుతుంది. ఈ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారికి ఒక పాశుపశాస్త్రంగా, ఒక ఆపదలో ఆదుకునే ఒక ఆయుధంగా ఈ రేషన్ కార్డు పనికొస్తుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది ఈ పేద కుటుంబాలకి ఎప్పుడు దన్నుగా, అది అండగా ఉంటుంది. కాబట్టి వారంతా రేషన్ కార్డు కోసం 10 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూపునికి ఈ రోజుతోటి వారికి విడుదలైనట్టుగా రేషన్ కార్డులు ఎంతో సంతోషంగా వారు వచ్చి పాల్గొని మా తెలంగాణ ప్రభుత్వాన్ని, మా పాలించేటువంటి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మునుగోడులో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారిని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని వారు ఎంతో కొనియాడుతూ పొగుడుతూ ఈ ప్రజాపాలనని ఎన్ని ఎన్ని రోజులైనా వారు దీవించాలని, దీవిస్తారని వారు ఎంతో ఉత్సాహంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా కార్యక్రమాలు కూడా వారు అనుభవిస్తూ ఉన్నారు. ఈ ప్రజాపాలన ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఫ్రీ బస్సు అనుకోండి, తర్వాత ఇళ్లకు సంబంధించి కూడా 10 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఒక ఇల్లు రాలేదు. ఈ రోజు ఇల్లు స్టార్ట్ చేసి అవి కూడా బేస్మెంట్లో ఉన్నాయి, ఇల్లు కూడా కట్టుకోవడం జరుగుతుంది. తర్వాత ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నప్పుడు ఇక ఎన్నో కార్యక్రమాలు మనం చెప్పుకుంటూ పోతే ఫ్రీ బస్సు, ఉచిత విద్యుత్తు, గ్యాసు, తర్వాత బోనసు, రైతు బంధు, రైతు రుణమాఫీ, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు, ఈ రకంగా ఇప్పుడు చెప్పినవి చెప్పనివి ఎన్నో చేస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా 3.5 సంవత్సరాలు మనకు ఈ ప్రభుత్వం ఉన్నది. ఇంకా ఎన్నో కొత్త కొత్త సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడానికి మన ప్రజాప్రభుత్వము నడుము కట్టి అదే ఉన్నది. అదేవిధంగా ఎస్పెషల్లీ మా మునుగోడుకు సంబంధించి మా ఎమ్మెల్యే గారు అహర్నిశలు కష్టపడి ఇప్పుడు నిద్ర ఆహారం మాని ఆయన ఎప్పుడు చూసినా మునుగోడు అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. గతంలో మన ప్రభుత్వం కూడా మంత్రి వస్తారని ఆశించినాం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మంత్రి రాకున్నా సరే నా ప్రజల కోసం నేను నిత్యం ప్రజల్లో ఉంటానని వారు పిలుపు చేయడం జరిగింది. అదే అందులో భాగంగానే అభివృద్ధికి నిత్యము అభివృద్ధి కోసం తోడ్పాటు కోసం.
అన్నగారు, ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఏ విధంగా ఉంటుంది? అంటే ఒకవైపు ఆగిపోతుంది ఇప్పటివరకే, మళ్ళీ నిరంతరం కొనసాగుతుంది?
లేదు లేదు, రేషన్ కార్డుల కార్యక్రమం అనేది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ఈ పేద ప్రజలకు నిరంతర ప్రక్రియ. ఇది ఎప్పుడైనా అర్హుడైన కుటుంబము ఉన్నది అంటే రేషన్ కార్డు ఇచ్చడానికి మా ప్రభుత్వం ముందున్నది. దానికి మా ఎమ్మెల్యే గారు కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా నిత్యము అభివృద్ధి మీదనే వారు దృష్టి సారించి అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు చేరువ కావాలని ఇక్కడ ఏ మధ్యవర్తులు కూడా ఏమన్నా అటు ఇటు చేస్తే, అధికారులు కూడా ఏమన్నా తప్పుడు ప్రవర్తన చేస్తే ఆస్కారం కూడా లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారిని చూస్తేనే ఎమ్మెల్యే గారు ఒక క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఆయన ముందల అధికారులు కానీ ఎవరు కూడా ఎలాంటి అవినీతికి కానీ ఇంకొక దానికి తావియేటువంటి ఆస్కారం లేకుండా ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యే గారు కూడా రోడ్ల విషయంలో కానీ, హాస్పిటల్ విషయంలో కానీ, అదేవిధంగా బళ్ళ విషయంలో కానీ, నీటి విషయంలో కానీ ఏది పోకుండా వారు నిత్యము అభివృద్ధికి నిధులు తేవడానికి కూడా ప్రభుత్వం మీద కొట్లాడి నిధులు తేవడానికి లేదు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వంలో ఈ రేషన్ నిరంతర ప్రక్రియ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రజలంతా ఈ ప్రభుత్వాన్ని, ఈ మా ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని దీవిస్తారని సందర్భంగా ఆశిస్తూ మేము ఇంకా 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 కూడా ఈ సంక్షేమ కార్యక్రమం కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తూ.
Thank you అన్నగారు. అదేవిధంగా ఇప్పుడు నాంపల్లి ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తున్న టైంలో కూడా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు నాంపల్లి మండలంలో జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాము. వీటి మీద మండల అధ్యక్షుడితో ఒకసారి మాట్లాడదాము, వారు ఏ విధంగా చెప్తారు, వారికి ఏ విధంగా అనిపిస్తుంది. అన్నగారు నమస్కారం. అన్నగారు, ఇప్పుడు ఈ టైంలో నాంపల్లి మండలం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందంటే దానికి మీరు ఏ విధంగా చెప్తారు?
నాంపల్లి మండలం ఈరోజు అభివృద్ధి పదంలో గతంలో స్వతంత్రం వచ్చిన కాలం అయిపోయింది, ఎన్నో ప్రభుత్వాలు మారిన సందర్భాలు అయిపోయింది. ఈరోజు నాంపల్లి దిక్కు ఇప్పుడు యావత్ నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ, మునుగోడు కాన్స్టిట్యున్సీ కానీ నాంపల్లి మండలం వైపు చూస్తున్నారంటే అది మన యొక్క పేదల పెన్నిది, దయార ఉదయుడు, అభివృద్ధికే ప్రదాత అయినటువంటి గౌరవ శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి చొరవ వల్లనే ఈరోజు నాంపల్లి మండలంలో రోడ్లు కానీ, విద్యకు సంబంధించిన విషయాలు కానీ, వైద్యకు సంబంధించిన విషయాలు కానీ, పేదవాడికి పట్టెడన్నం అంటే పండగ రోజే అనేది ఒక నాడు నుంచి పేదవాడికి అన్ని రకాలుగా అందుబాటులో ఈ రేషన్ కార్డులు మాత్రమే. కానీ ఈ రేషన్ కార్డులు ఒక్క బియ్యం కోసమే అనుకుంటే చాలా పొరపాటు. ఇది మల్టిపుల్ కార్డుగా ఈ ఆరోగ్యశ్రీ సంబంధించిన విషయాలు కానీ, విద్యార్థులకు పాఠశాలల్లో జాయినింగ్ కానీ, కాలేజీలలో జాయినింగ్ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, అవసరమే చివరికి ఈడబ్ల్యూఎస్ సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కడైనా కూడా పేదవాడికి అందుబాటులో ఉండగా ఈ కార్డు రూపొందించడం జరిగింది. ఈ కార్డే కాదు, ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారు చేసేటువంటి అభివృద్ధి విషయాలలో ప్రతి పేదవాడికి కూడా ఒక ధైర్యం వచ్చింది. మేము ఇక నుంచి కష్టాల్లో ఉన్నాము, మేము కూడా వెలుగురేఖలు తిరుగుతాం, వెలుగురేఖలు చూస్తాం. రైజింగ్ టు 2047 అని తెలంగాణ గవర్నమెంట్ ఏమైతే అనుకుంటుందో ఆ దిశగా నాంపల్లి మండలం కూడా ఈ రాజగోపాల్ రెడ్డి గారి ఒక చొరవతోటి ఖచ్చితంగా అభివృద్ధి వైపు పయనిస్తుందని మేము కూడా నాంపల్లి మండల కాంగ్రెస్ పక్షాన మేము సార్కు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా నాంపల్లి మండల ప్రజలకు కూడా ఒక భరోసా కూడా పార్టీ తరఫున కల్పిస్తున్నాం.
Thank you అన్నగారు. అదేవిధంగా మీరు కోరుకున్నట్టుగానే నాంపల్లి ఇంకా ముందుకెళ్ళి అభివృద్ధి పదంలో దూసుకెళ్లాలని మేము కూడా SATYA NEWS ద్వారా కోరుతాము. ఓటు స్టూడియో వెంకటేశ్వరులు. ప్రధానంగా ఇప్పుడు డబుల్ రోడ్లే కానీ నిర్మాణం జరుగుతున్న క్రమంలో ఒక జిల్లా నాయకులుగా, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులుగా ఎర్రటి రఘుపతి రెడ్డి గారు మనతో ఉన్నారు. సో వారి మాటలో తెలుసుకుందాము, అభివృద్ధికి ఇంకే విధంగా ముందుకెళ్ళదలుచుకున్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం
సార్. ఇప్పుడు ఈ నాంపల్లి మండల అభివృద్ధిలో భాగంగా ఇంకా రోడ్డు డెవలప్మెంట్ కానీ ఇంకా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటిపైన మీరేం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు మా ఎమ్మెల్యే గారు దృఢ నిశ్చయంతో ప్రతి రోడ్డు డెవలప్మెంట్ కావాలి, ప్రజలకు అసౌకర్యం కలగకుండా రోడ్లు మొత్తము డెవలప్మెంట్ అయ్యి ప్రజలకు మంచి సహకారం కావాలని చెప్పి ప్రతి లింక్ రోడ్ కానీ, ప్రతి విలేజ్ టు విలేజ్ మండల రోడ్ కానీ, మండలం నుంచి జిల్లా రోడ్ కానీ, ఆర్ఎంబీ డిపార్ట్మెంట్లో దాదాపు ఇప్పుడు నాంపల్లి మండలంలో 4 రోడ్లు, అంటే నాంపల్లి నుంచి రేవల్లి పాల్వాయి వరకు, మరి నాంపల్లి నుంచి మేళ్లవాయి వరకు, మరి బంగారుగడ్డ నుంచి మల్లెపల్లి వరకు ఈ డబల్ రోడ్డు నిర్మాణంలో కానీ, ప్రతి పట్టణంలో 4 లైన్ రోడ్ కావాలని నాంపల్లిలో దాదాపు 30 కోట్ల వ్యయంతో నాంపల్లిలో 4 లైన్ రోడ్డు నిర్మాణం చేపట్టారు. అదే వడ్డపల్లి చింతపల్లి రోడ్డు మనం చూస్తున్నాం. వడ్డపల్లి చింతపల్లి రోడ్డు బస్సు పోవాలంటే ఎంత ఇబ్బంది ఉందో, దాన్ని కూడా పంచాయతీ రోడ్ నుంచి ఇప్పుడు ఆర్ఎంబీ రోడ్డు కన్వర్ట్ చేశారు. అది కూడా త్వరలో టెండర్ రాబోతుంది. ప్లస్ నిన్న మొన్న ఒక 30 రోడ్లు నాంపల్లి మండలంలో 30 రోడ్లు దాదాపు ఎస్టిమేట్ చేసేసి 3.75 ఉన్నటువంటి రోడ్లని 5.5 మీటర్లుగా మార్చి వాటిని త్వరలో టెండర్లు పెట్టించేసి ఆల్రెడీ సీతక్క గారు ఎండార్స్మెంట్ ఇచ్చారు. గవర్నమెంట్ కూడా అప్రూవల్ ఇస్తుంది. కొన్ని ఒక 6 రోడ్లు టెండర్లు అయిపోయారు, పనులు జరుగుతున్నాయి. మిగతా రోడ్లు కూడా ఈ నెల రోజుల్లో టెండర్లు అయ్యి అన్ని లింక్ రోడ్లు దాదాపు 50% లింక్ రోడ్ ఈ సంవత్సరం కంప్లీట్ అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ ఫేజ్లో వచ్చే సంవత్సరం మనకి గవర్నమెంట్ ఇంకా 2-3 ఏళ్ళు కాబట్టి ఎమ్మెల్యే గారు ఈ 3 సంవత్సరాలు ఉన్నటువంటి 306 రోడ్లు టోటల్ కాన్స్టిట్యూన్సీలో మొత్తం బీటీ రోడ్లు 5.5 మీటర్ కంప్లీట్ చేయడానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు ఒక సంకల్పం, దృఢ సంకల్పంతో ఆర్ఎంబీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, తర్వాత ఇరిగేషన్లో నుంచి తిరుమలగిరి పీడర్ ఛానల్ కానీ, చేసేటి వాగు పీడర్ ఛానల్ కానీ, అదేవిధంగా పస్నూరు టు బండతిమాపురం పీడర్ ఛానల్ కానీ, మేలవాయి పీడర్ ఛానల్ కానీ, ఈ పీడర్ ఛానల్ కంప్లీట్ అయితే ప్రతి చెరువు నిండుతుంది. ఈ చెరువు ద్వారా ప్రతి రైతులకు బోర్లు కానీ వాటర్ ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్కరి తీర్థాన్ని ఉద్దేశంతో దాదాపు ఒక 200 కోట్లు వాటర్ సప్లై ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో శాంక్షన్ చేసడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలనే ఈ నాంపల్లి మండలం రోడ్లు కానీ ఇరిగేషన్ కానీ మొత్తం అభివృద్ధి చెంది ప్రజలకు అందుబాటులో వస్తాయి. ఎవరు కూడా సంతోషపడే రోజు మా ఎమ్మెల్యే గారితో అందరూ వచ్చేసింది. ఎమ్మెల్యే తోటే ఇది పని అవుతుందని మేము కూడా నమ్ముతూ వాళ్ళకి భరోసా ఇవ్వడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు కంపల్సరీ పని పూర్తి చేస్తాడని అన్నాడు. కాబట్టి మేము కూడా ఎల్లప్పుడూ మంచి అవకాశం లభించాలని, ముందు ముందు మంచి పదవులు రావాలని, మా రాజగోపాల్ గారికి, ఎమ్మెల్యే రాజగోపాల్ గారికి మంచి పదవులు ఉండొచ్చు పోవాలని ఈ అవకాశం.
Thank you sir. మీరు విధంగానే నాంపల్లి అభివృద్ధి వెళ్తూ ఇంకా శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చొరవతో అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని కూడా SATYA NEWS ద్వారా కోరుకుంటూ ఓటు స్టూడియో వెంకటేశ్వర గట్టిపల్లి నర్సిరెడ్డి గారితో మాట్లాడదాము. వారిగా వ్యక్తపరుస్తున్నారు. సార్ నమస్కారం. సార్, ఇప్పుడు ఈ పాలనలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏం చెప్తారు?
ఈరోజు మన ప్రజాప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత రైతులు కానీ, అదేవిధంగా వివిధ వర్గాలకు చెందినటువంటి వారు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మన ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి కార్యక్రమం, ఎవ్వరికి ఆలోచన రానటువంటి మంచి ఆలోచన సన్న బియ్యం పంపిణీ తీసుకొచ్చింది మన ప్రభుత్వం. ప్రతి గడపకు మనం చేయాలి. మనం ఎవరైనా లేని వారు షాపులకు పోయి కొద్ది కొనుక్కొచ్చుకునే వాళ్ళు ఇలా కుటుంబానికి సన్న బియ్యం ఇచ్చి తోడు నీడనిచ్చినటువంటి మంచి పని చేస్తున్నారు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారి చొరవతో మన మండలంలో అభివృద్ధి ఏ విధంగా ఉందో మీరు అందరూ ఉన్నారు. ప్రజలు కూడా చాలా సంతోషంగా అభివృద్ధిని ఉరుకులు పెట్టిస్తున్నారు. రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, అటు ప్రాజెక్టు విషయం కానీ, ఇటు రైతుల విషయాల్లో కానీ చాలా అభివృద్ధి మన కళ్ళ ముందలే కనబడుతున్నది మన ఎమ్మెల్యే గారి చొరవ అది. ఇంకో విషయం ఏంటంటే రైతులు కూడా వివిధ దగ్గరలో చూసినాం, కొన్ని కొన్ని పత్రికలలో చూసినాం, కొన్ని టీవీలలో చూసినాం, రైతులకు ఇది వస్తలేదు, అది వస్తలేదు అని చెప్పేసి. అట్లాంటి వాళ్ళు ఏది అవసరం కూడా లేదు. యూరియా కూడా సఫిషియెంట్ ఉన్నది రైతులకు. నిన్ననే మన గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడినాం. ఎమ్మెల్యే గారు కూడా ఇటు ఏడీ గారితో మాట్లాడడం జరిగింది. మనకు ఈ ఒక 5 లారీల యూరియా మనకు పంపించాలని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక 2 బండ్లు వస్తున్నాయి, రేపు పొద్దుగాల 3 బండ్లు వస్తున్నాయి. రైతులు కూడా ఎలాంటి ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. రైతులు కూడా మంచి సంతోషంగా ఉండాలి. పక్కా దళారులకు పోయి ఎక్కువ రేటుని మేము రైతులకు చేస్తూ, మీ సమస్య ఉంటే నేరుగా మాకు వచ్చి చెప్పండి. మీరు ఏమైనా వేరే వాళ్ళ షాప్ ఇబ్బంది పెట్టి మాకు నేరుగా చెప్పండి. మేము దాన్ని ఇమీడియట్లీ ఎమ్మెల్యే గారి దృష్టికి పోయి సమస్యను పరిష్కరిస్తాం, రైతు చేస్తాం. అదేవిధంగా మన విషయానికి వస్తే కొంత చిన్న చిన్న ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. అదేమిటంటే లక్షణాపురంలో సర్వస్వం కోల్పోయి రైతులు దాదాపు వందల ఏళ్ల నుంచి నమ్ముకున్నటువంటి, తాత ముత్తాతల నుంచి నమ్ముకున్నటువంటి భూములు, ఇండ్లు సర్వస్వం కోల్పోయి ఉన్నారు. వాళ్ళు మేము ఒక 100-150 కుటుంబాలు నష్టపోయినా పర్వాలేదు, కింద కొన్ని వేల కుటుంబాలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో మేము వారికి భూములు ఇవ్వడానికి ముందుకొచ్చి మేము సహకరించినాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి నిర్వాసితులను చాలా మోసం చేసింది. కాబట్టి ఆ అందుగురించే ఎప్పుడైనా రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు. అదే ఆ సామెతతోటే ఇలా కనుమరుగైపోయింది ఇలా తెలంగాణ ప్రభుత్వం. అందుకని మనకు ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ భూ నిర్వాసితులు కూడా సరైన చోట ఒక స్థలం ఇప్పించి ఇల్లు కట్టించి న్యాయం చేస్తారని చెప్పేసి మా ఎమ్మెల్యే గారి మీద మాకు విశ్వాసమైనటువంటి నమ్మకం ఉన్నది. ఆయన ఏదైనా మాట ఇస్తే తప్పని మహానుభావుడు. ఆయన ఆధ్వర్యంలో రైతు కానీ నిర్వాసితులు న్యాయం మేము నమ్ము.
ప్రతి ఒక్కరూ ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలన వంటి అనేక సంక్షేమ పథకాలని పొంది లబ్ధి చేకూరాలని చెప్పి మేము కూడా SATYA NEWS ద్వారా కోరుకుంటూ ఓ2 స్టూడియో వెంకటేశ్వర్లు.